నీ ఫోటో రావాలనా?
అవసరం.
మరి మొత్తం నీ చెయ్యే కనిపిస్తుంది. పడుతుంది.
చెప్పవా మరి వాళ్ళకు EXIDE battery water పోస్తున్నాం అని చెప్పి చెప్పాలి కదా కస్టమర్స్కి.
<laughs>
ఎట్లా తెలుస్తుంది మళ్ళీ ఏం వాటర్?
నిండిందా?
రెండు తీసుకుని మంచిదైంది.
రెండు పోసి రెండు పట్టింది అంటే దగ్గర దగ్గర మొత్తం దగ్గర పడినట్టే అన్నట్టు.
అంతే.
పోతున్నాయి లోపలికి.
వచ్చింది గేజ్కి.
మొత్తం అయిపోలే.
ఉన్నాయి ఉన్నాయి,
1 లీటర్ సరిపోయేటట్టుంది. 2 నెలలకు ఒకసారి అట్లా ఒక లీటర్ పోసినా కానీ సరిపోతుంది.
సరిపోతుంది. బరాబర్ లీటర్ పడుతున్నాయి. ఓకే, ఒక్క నిమిషం అట్లా ఉంచు. మళ్ళీ తర్వాత అయిపోయిన తర్వాత ఇప్పుడు చేసుకోవాలి అంతే. ఈ దేంతో రావు, రూపాయి బిళ్ళలు ఉంటాయి, కాయిన్స్ ఉంటాయి, దాంతో టైట్ చేయాలి. ఇవన్నీ సేమ్ అంతే, అన్నీ ఫిట్ చేసుకుంటే సరిపోతుంది. రెడ్మీ.